భాగవత పద్యమకరంద ప్రియులారా, నమస్తే. దిక్కులేని వారికి దిక్కైన వాడెవడో వాడే నాకు దిక్కు, వాడే నా బలం అని తెలిపిన ప్రహ్లాదుడు తన తండ్రి అయిన హిరణ్యకశిపునితో వినయంగా ఇలా హితోక్తులు పలుకుతున్నాడు.
లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు. నిన్ను నిబద్ధుజేయు నీ భీకర శత్రులార్వుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు, నేర్పున జూడుము దానవేశ్వరా. ఆ ఆ.
ఓ రాక్షసేశ్వర, క్షణంలో లోకాలన్నీ గెలిచానంటున్నావు, నిజమే. కానీ నీ మనస్సును ఇంద్రియాలను మాత్రం గెలవలేకపోతున్నావు. నిన్ను కట్టిపడవేసే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే ఆరుగురు శత్రువులను గెలవలేకున్నావు. ఆ అరిషడ్వర్గాలను జయిస్తే ఇక నీవు జయించవలసిన వారు ఎవ్వరూ ఉండరు, నీకు అసలు విరోధులే ఉండరు. వివేకంతో గ్రహించవయ్యా అని ఇంకా ఇలా అంటున్నాడు.
పాలింపుము శేముషీ నున్మూలింపుము కర్మబంధములా, సమదృష్టిన్ చాలింపుము సంసారము, కీలింపుము హృదయమందు కేశవ భక్తిన్. ఆ.
ఓ దానవేంద్ర, ముందు నీ బుద్ధిని నీవు వశపరుచుకో. అప్పుడు కర్మ వలన ఏర్పడిన కట్టుబాట్లన్నింటినీ తెంచుకో. సమమైన దృష్టితో సంసారాన్ని విడిచిపుచ్చు. ఆ పైన మనస్సున హరిభక్తిని నిలుపుకోవయ్యా అని ప్రహ్లాదుడు తండ్రికి హితవచనాలు పలికాడు.